బల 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 ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
కార్యక్రమము సంతనూతలపాడు నియోజకవర్గంలో మద్దిరాలపాడు గ్రామంలో ఎన్జీపాడు మండలంలో జరగటము మొదటి రోజు జరగటం చాలా సంతోషకరము.
ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో మంచి పనులు వంద రోజులలో చేశారు. ముఖ్యంగా వచ్చిన వెంటనే పెన్షన్లు నాలుగు వేల రూపాయలు చేశారు. దాని తర్వాత ఒక నెల ఏడు వేల రూపాయలు పెన్షన్లు ఇచ్చిన విషయం మనందరికీ తెలుసు. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. దాని తర్వాత మహిళలకి వడ్డీ రేట్లు అది అది పెంచారు, ఫైవ్ ల్యాక్స్ నుంచి టెన్ ల్యాక్స్. దాని తర్వాత ఉపాధి కోసము మెగా డిఎస్సి ప్రకటించారు. ఇదే కాకుండా ఎక్సైజ్ పాలసీలో పోయినసారి ఎక్సైజ్ పాలసీలో ఎంతో దారుణాలు జరిగాయి. కల్తీ మందు తాగి ఎంతోమంది ఇబ్బంది పడి చనిపోయిన విషయాలు కూడా మనందరికీ తెలుసు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక మంచి ఎక్సైజ్ పాలసీ, క్వాలిటీ, ప్రజలకి ఇబ్బందికరంగా లేకుండా పాలసీని తయారు చేస్తారని హామీ ఇచ్చారు. అదే కాకుండా పంచాయతీరాజ్లో ఒకే రోజు ప్రతి విలేజ్లో పంచాయతీలో సభ నిర్వహించి తీర్మానాలు ఇచ్చారు. ఏ ఏ కావాలనేది అది ఒక అద్భుతమైన విషయం, అదొక వరల్డ్ రికార్డు. అదే కాకుండా దగ్గర దాపు ఎన్ఆర్ఈజిఎస్లో సీసీ రోడ్స్, డ్రైన్స్కి దగ్గర దగ్గర నాలుగు వేల కోట్ల రూపాయలు రూరల్ డెవలప్మెంట్లు డిపార్ట్మెంట్ శాంక్షన్ చేసింది. ఈ వంద రోజుల్లోనే ఇన్ని మంచి పనులు. అన్నిటికన్నా ముఖ్యం ఏంటిదంటే అందరూ ఎంతో భయపడుతున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లు రద్దు చేశారు. ఈ వంద రోజుల్లోనే ఇన్ని మంచి పనులు చేశారు. జనాలు దానివల్ల చాలా సంతోషంగా ఉన్నారు. రాబోయే ఐదేళ్ళు ఇంకా ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకి అనుకూలంగా ఉండే నచ్చే ఎన్నో పనులు చేస్తారని వాళ్ళంతా ఆశిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆయన అనుభవంతో, ఆయన పట్టుదలతో ఇవన్నీ సాధిస్తారని ప్రతి ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. మా కాన్స్టిట్యున్సీకి మొదటి రోజు రావటం మాకు ఎంతో సంతోషం, మాకు మా సంతనూతలపాడు.
ఈరోజు ఈ కార్యక్రమం అనేది వంద రోజుల ప్రోగ్రాంతో సీఎం గారు ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఈ ప్రోగ్రాంకి నాగులుప్పాడు మండలంలో చదలవాడ గ్రామంలో సాయి విష్ణు విల్లాస్ చతుర్వాటిక మా విల్లాస్ ప్రాజెక్టులో ఎలిప్యాడ్ ఉందండి. ఈ ఎలిప్యాడు సీఎం గారు గౌరవనీయ చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉందండి. ఈరోజు ఈ ఈ ప్రోగ్రామానికి వచ్చి ఆటోమేటిక్గా పక్కన ఉన్న మద్దిరాలపాడుకి వెళ్తున్నారండి. అందుకని మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి మంచి విషయాన్ని మీ అందరితో షేర్ చేసుకోవాలని నా విన్నపం అండి.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
ఉమ్.
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.